మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఆయనకి స్వాగతం చెప్పి సత్కరించకపోవడం సముచితంగా ఉండదు.
మీ ఇష్ట ప్రకారమే చేయండి.
ఆయుష్మాన్ భవ. వచ్చావా రామ? నీకు నా స్వాగతం. మహర్షి అత్రి నాతో అన్నది యథార్థమే. నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం. ఈ ధరిత్రిపై మా సమయం సమాప్తమవుతున్నది. అందుచేత దేవరాజేంద్రుడు నన్ను తన లోకానికి తీసుకువెళ్లాలని విచ్చేశాడు.
మీ సంభాషణంతా విన్నాను మునీశ్వర. దేవతల రాజైన ఇంద్రుని ఆహ్వానాన్ని నిరాకరించి మీరు నిజాన్ని రుజువు చేశారు. మనిషి సంపూర్ణ కర్మయోగి, స్వార్థరహితుడు అయిన నాడు అతని స్థానం దేవతల కంటే ఉన్నతమవుతుంది. మనిషి తన ధర్మాన్ని, మానవునిగా తన కర్తవ్యాన్ని చేస్తే దేవతల వెనుక తిరగవలసిన అవసరం ఎంతమాత్రమూ ఉండదు. దేవతలే అతని చుట్టూ చేతులు కట్టుకుని తిరుగుతూ ఉంటారు.
స్వార్థం లేకుండా ఎవరుంటారో రఘురామ? మాకు స్వార్థం ఉంది. మేం దివ్యదృష్టితో చూస్తున్నాం. మహర్షి అత్రిని కలిసిన తర్వాత నా దగ్గరకు వస్తున్నాం. నీ దర్శన ప్రలోభంలో పడి నేను ఇంద్రుని ఆహ్వానాన్ని తుచ్చమైందిగా తలచాను. నేడు నీ దర్శనమైంది. నా అనేక జన్మల పుణ్యం సఫలమైంది పురుషోత్తమ.
మునీశ్వర, తమరు నాకు పితృసమానులు. ప్రతి తండ్రి తన పుత్రుని ప్రేమలో ఇలాగే మహదానంద భరితుడవుతాడు.
ఓ రామా, ఒక సద్గృహస్థుని ఇంటికి ఎవరైనా సాధు పుంగవులు వచ్చినప్పుడు అతనికి ఏదైనా దానమివ్వడం వారి ధర్మం కదా. ఆ ప్రకారం సాధు సజ్జనుని నివాసానికి ఒక గృహస్థు వస్తే అతనికి ఆశీర్వాదాలతో ఆత్మజ్ఞానబోధ చెయ్యడం అతని ధర్మం కదా. కాని నువ్వు స్వయంగా ఒక జ్ఞాననిధివి రామా. నేను నీకు ఏం బోధించగలను? మా తపోబలంతో మేం కొన్ని దివ్యసిద్ధులు ఆర్జించుకున్నాం. ఈ దేహాన్ని త్యజించే ముందు మా దగ్గరున్న శక్తుల్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాం. స్వీకరించు రామా.
మహాముని, తమరు చూపించే అనుగ్రహానికి కృతజ్ఞుణ్ణి. ప్రస్తుతం తమరు ఇవ్వగోరుతున్న దివ్యశక్తుల్ని స్వీకరించడం నాకు సముచితం కాదు.
ఎందుకలా అంటున్నావు రామా?
నా అభిప్రాయంలో సాధు సత్పురుషుల వద్ద ఎవరైనా తపోబలంతో తమ తమ కష్టాలు తొలగించుకోవాలి. మహాత్ములను సుఖ సంపదలు కోరుట ఇతరుల సంపదలపై కన్ను వేసిన చోరుని చందంగా ఉంటుంది.
స్వాభిమానం గల పురుషులు ఇలాంటివి తమ స్వశక్తితో ఆర్జించుకోవాలి. తమ ఆశీర్వాదం చాలు నాకు.
అమోఘం. నువ్వు మర్యాదనే పదానికి అనుకూలంగా పలికావు రామా. నువ్వు ఈ మానవ సంబంధ జీవితంలో నీ కర్మలు పరాక్రమంతో మానవ చరిత్రలో మర్యాదనే ఆదర్శం ఒకటి స్థాపించగలవు. ఇదే మా ఆశీర్వాదం.
అగ్రజ.
లక్ష్మణ,
మనం ఇలా అడవుల్లో తిరగడంలో 10 వత్సరాలు గడిచాయి. ఇన్నేళ్లుగా మనం ఎందరో సాధు మహాత్ముల్ని కలిశాం. వారిలో ఏ ఒక్కరి నామాలు గుర్తులేవు.
లక్ష్మణ, నామాన్ని గుర్తుంచుకోవడం వల్ల ఏమిటి లాభం? నామమనేది కేవలం బయట గుర్తింపు కోసమే. వారి ఆంతరంగిక గుణాలనే మనం గుర్తుంచుకోవాలి. సిద్ధమహాత్ములు బాహ్య ప్రపంచం నుంచి దూరంగా ఈ దుర్గమారణ్యాలలో కూర్చుని సాధన చేస్తున్నారు. తపోవనంలో మనం ఇప్పుడు ఎక్కడ ప్రవేశిస్తున్నామో ఆ చోట గొప్ప ఋషులుంటారు. మనం వారి సత్సంగంతో పూర్తి లాభాలు పొందాలంటే మన మనస్సు, మస్తిష్కం యొక్క ద్వారాలు తెరచి వారి చరణ సన్నిధిలో కూర్చోవాలి.
అన్నిటికంటే గొప్ప శక్తి మనస్సుది. కానీ మనసు ఒక చంచల హయంలాగా ఎప్పుడూ స్థిరంగా ఉండదు. యోగ సాధనలు చిత్తవృత్తులను ప్రతిఘటించి ఎవరైతే మనసును వశపరుచుకుంటారో వారి మనసు అన్ని విధాలా ఆత్మ ఆధీనమైపోవడం చేత ప్రపంచంలోని సమస్త శక్తులపై అధికారం పొందుతుంది. రామా,
కర్మల మంచిని చెడుని మరియు ప్రతి గడియ ప్రతి క్షణం పరీక్షించుకుంటూ ఉండాలి. తన కర్మని పరీక్షించుకోవటానికి మనిషి వద్ద ఒకే ఒక గీటురాయి ఉంటుంది. అతడు తనలో అనుకోవాలి, ఒకవేళ నేను ఇదే క్షణంలో చనిపోతే నా ఈ కర్మ ఏ లెక్కలోకి వస్తుంది అని. అందుకే ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని తక్షణం సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఈ తప్పుని రేపు సరిదిద్దుకోవచ్చునని ఎన్నడూ అనుకోకూడదు. ఎందుకంటే సమయం రేపటికి అవకాశం ఇవ్వదు.
ఎక్కడ శుభం ఉంటుందో అక్కడే అశుభం కూడా వెంటనే ఉంటుంది. కేవలం సుఖం పొందాలని వెడితే దాని నీడలో నిలబడిన దుఃఖాన్ని చూడగలం. అందుకే ఎవరైతే సుఖదుఖాలు రెండింటి నుంచి విరక్తి పొంది ఆత్మలో లీనమవుతారో వాళ్లే శాశ్వత ఆనందాన్ని పొందుతారు. దానినే ముక్తి అంటారు.
రాతి మీద రాసిన అక్షరాలు ఎన్నటికీ చెరిగిపోవు. మరి నీటి మీద రాతలు క్షణం కూడా నిలువవు. మనసులోని క్రోధాన్ని, శత్రుత్వాన్ని నీటి రాతలుగా భావించి ఎంతసేపుంటాయో అంతసేపే ఉండనివ్వాలి. ఒక మనిషి భగవంతుని అవతారమే. తనే మాయాజాలంలో ఇరుక్కొని తన్ను తాను గుర్తించలేకపోతున్నాడు.
ఈ మాయాజాలం నుంచి ప్రాణులు ఎలా విముక్తులు కాగలరు మునీంద్ర?
తన్ను తాను గుర్తుపట్టి తను భగవత్ స్వరూపాన్ని గ్రహించి ఎవరికి వారే ఈ మాయాజాలంలో చిక్కుకుంటారు. మళ్లీ వారే ముక్తి సాధనం ఏమిటని అడుగుతూ ఉంటారు. అదే ఈ మాయాపతి మాయ.
మునివర్య సుధీక్ష, నేను దశరథపుత్రుడను రాముడను. తమకు నమస్కరిస్తున్నాను.
దేవా, తమ భక్తుని చెంతకు తమరే స్వయంగా వేంచేశారా? ఎప్పటినుంచో శ్రీచరణాలను ఈ హృదయంపై నుంచి ఎదురుతెన్నులు చూస్తున్నా. ఇప్పుడు వీటికి తమరు ప్రణామం చేసే అవకాశాన్ని కలిగించారు.
మహాత్మా, నేను మానవ మాత్రుడను. నన్ను భగవంతుడంటూ నమస్కరించవద్దు.
రామ, ఋగ్వేదం అంటున్నది ఏకం సత్య విప్ర బౌధం వదంతి. సత్యం ఒక్కటే. మహాత్ములు జ్ఞానులు దాన్ని విభిన్న రూపాలలో పిలుస్తూ ఉంటారు. అంటే శివస్వరూపం సత్యం, అదే విభిన్న రూపాలలో ప్రదర్శితం అవుతోంది. ఈ భిన్నత్వంలో ఐక్యత కారణంగా నాకు మీ రూపం కూడా అలాగే గోచరిస్తుంది. ఆ భగవంతుడు విష్ణు శివునిలాగే. ఇందులో ఆశ్చర్యమే ఉంది.